హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి మామిడికాయ అయితే తీసుకొచ్చారండి. ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే మామిడికాయ పచ్చడి చేద్దాము అనేసి ఇక్కడ ప్రిపేర్ అయితే చేస్తున్నాను. నాకు నిల్వ పచ్చడి అయితే చేయటం రాదు కాబట్టి ఒక 4 to 5 డేస్కి సరిపడా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. నేను ఊరు కూడా వెళ్ళేది ఉంది, అందుకోసమని ఇక ఇంట్లో మా హస్బెండ్ బంటి వాళ్ళైతే ఇంట్లోనే ఉంటారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఈ పచ్చడి అన్నది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నాకు ఒక కాయకు వచ్చేసేటప్పుడు ఒక హాఫ్ కేజీ పచ్చడి అంత వచ్చేసింది. అంత పెద్ద కాయ, అసలుకి ఎంత పులుపు ఉందోనండి. నేను కొబ్బరి మామిడికాయ అనేసి అనుకున్నాను అది చూసినప్పుడు, కాకపోతే అది చూసేటప్పటికి తినేటప్పటికైతే బాగా పుల్లగా ఉందన్నమాట. ఇంకా పచ్చడి చేద్దాం అనేసి డిసైడ్ అయిపోయాను. పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చేసింది. ఇంకా నేను వెళ్ళినా కానీ వాళ్ళు వంటలు అయితే తక్కువగా చేసుకుంటూ ఉంటారు కదా, ఇంకా ఈ పచ్చడి ఉంది అనేసి అంటే ఒక రైస్ పెట్టేసుకున్నా కానీ పచ్చడి పెరుగు వేసుకొని తింటారు కదా అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడు మామిడికాయ సీజన్ అయినా కానీ నేను నిలువ పచ్చడి కన్నా కానీ ఈ పచ్చడి ఎక్కువ పడుతూ ఉంటాను. నిలువ పచ్చడి చేయాలి అనేసి అనిపిస్తుంది కానీ మళ్ళీ వచ్చిద్దో రాదో అన్న భయంతో అయితే నేను పచ్చడి అన్నది చేయను అనమాట. మళ్ళీ అన్నీ వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా, ఎందుకు వచ్చిన ఇబ్బందులే అనేసి వాటి జోలు అయితే వెళ్ళను. కాకపోతే ఇలాగా కేవలం ఉప్పు కారం పసుపు తాలింపు వేసేసుకొని ఇలా పచ్చడి అయితే చేస్తూ ఉంటాను. మా వాళ్ళు కూడా ఇంకా తింటూనే ఉంటారు ఇలా చేశాను అనేసి అంటే. ఎక్కువగా పచ్చళ్ళు అయితే నేను మంగళగిరి నుంచి కొనుక్కొస్తూ ఉంటాను. ఇంకా ఇలా మామిడికాయ సీజన్ అప్పుడు మాత్రం ఇలా పడుతూ ఉంటాను. ఇంకా అలానే ఆ పచ్చడి అయితే చేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను బంగాళదుంప టమాటా కర్రీ వండుదాము అనేసి అనుకున్నాను. ఈరోజు నేను బాయిల్ చేయకుండా అలానే ముక్కలు కట్ చేసిన బంగాళదుంపలతో అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎప్పుడు ఒకేలాగా కర్రీ అన్నది చేసాము అనేసి అంటే తినే వాళ్ళకి కూడా బోరు కొడుతూ ఉంటుంది కదా, కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక వెజిటేబుల్ని ఒక 2 to 3 varieties చేసాము అంటే ఇంట్లో వాళ్ళకి కూడా బోరు కొట్టకుండా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇలానే పచ్చివి ఇలా కట్ చేసేసి వేసేస్తున్నాను అనమాట. ఇలా చేసినా కూడా త్వరగానే కుక్ అవుతుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువగా అయితే నేను చపాతీ కానీ పూరి కానీ చేసినప్పుడు ఇలాగ కుక్ చేస్తూ ఉంటాను. లేకపోతే ఎక్కువగా బాయిల్ చేసి నేను కర్రీ అన్నది ప్రిపేర్ చేస్తాను. ఇలా చేశాను అంటే బయట పెట్టినా కానీ ఒక 2 డేస్ అయితే ఉంటుందన్నమాట. మనం బాయిల్ చేసింది అయితే ఒక డే ఉండటమే గగనం. కాబట్టి ఇలా ఈరోజు అయితే కేజీ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా చేసేసాను అనమాట. ఒక 10 మినిట్స్లోనే మనకు బంగాళదుంపలు అన్నవి అయితే చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతాయి.
ఇంకా అలాగా ఫ్రై అయిన వాటిల్లోకి అయితే ఇక్కడ నేను వచ్చేసి కారం ఉప్పు వేసేసుకొని సరిపడా కొద్ది వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇలా వంట చేస్తున్నాను. బాగా మబ్బులు అయితే పట్టేసింది, సడన్గా పట్టిందనమాట. ఇంకా వర్షం పడిద్దేమో అనేసి అనుకున్నాను. ఇంకా నేను ఈవినింగ్ వేసిన బట్టలు అయితే ఉంటే ఆ బట్టలన్నీ తీసుకొచ్చేసాను, ఇంట్లో వేసేసాను. చూడండి బాగా గ్రేవీగా వచ్చేసింది అనమాట. మనం అదే బాయిల్ చేసాము అనేసి అంటే స్మాష్ అయిపోతుంది కదా. ఇప్పుడు నేను ఇట్లా రాగానే వేసాను కాబట్టి ఈ విధంగా ఉంది. ఇంకా మధ్యాహ్నం మా హస్బెండ్ అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా ఆయనకి ముందు అయితే లంచ్ పెట్టేస్తున్నాను అనమాట. ఫీవర్ తగ్గింది కానీ కొద్దిగా నీరసంగా అయితే ఉన్నారు ఆయన. ఇంకా ఆయన కోసం అనేసి పచ్చడి అయితే నేను చేశాను. ఇంకా ముందుగా తనకైతే పెట్టేశాను. పిల్లలు తర్వాత తింటాను అనేసి అన్నారు. పిల్లలు మామిడికాయలు తినటం బాగా ఎక్కువైపోయింది, ఇంకా అన్నం అయితే తగ్గించేశారు. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాలి కాబట్టి ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట. కాకపోతే అన్నం అయితే పూర్తిగా తగ్గించేశారు. ఇంకా ఆయనకి నోటికైతే ఏమి సహించట్లేదు అనేసి అన్నారు కదా అనేసి ఇంకా నిన్నటిది మిరియాల చారు కూడా ఉంది, అలానే ఇవాళ చేసిన పచ్చడితోటి అయితే తినేశారు. టేస్ట్ అయితే తెలియట్లేదు ఏమి అనేసి అంటున్నారు. మరి ఇంకా నోరైతే ఎప్పుడు సెట్ అవుతుందేమో తెలియదు. ఇంకా ఆయన అయితే లంచ్ అన్న చేసేసారు. లంచ్ చేసేలోపు ఇంకా నేను మిగతా పనులన్నీ అయితే చేసేసుకున్నాను. మాకు బయట కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇంట్లో దుమ్ము అయితే ఎలా పడుతుందంటే అసలు కడిగినవి అన్నీ కడిగినట్టే ఉండట్లేదు. ఇవి నేను కడిగి కూడా 1 వీక్ అవుతుందనమాట. మళ్ళీ డస్ట్ చూడండి ఎలా పట్టిందో. నేను ఊరికి వెళ్ళేది ఉంది కాబట్టి ఇలా వదిలేసి వెళ్ళాను అంటే ఇంకా బాగా ఎక్కువైపోతుంది కదా అనేసి ఇవైతే క్లీనింగ్ చేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా ఈరోజు పిల్లల హెల్ప్ అయితే తీసుకున్నాను నేను. పిల్లల్ని అవన్నీ బయట పెట్టేయమనేసి చెప్పాను. ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంకా ఆ వర్షంలో కూర్చొని నేను అంట్లు అయితే కడిగేసాను అనమాట. ఒక ర్యాక్లో ఒక్కోసారి కడిగేసుకున్నాను. ఫస్ట్ ఒక ర్యాక్ ఖాళీ చేసి అది కడిగి తుడిచి ఆరబెట్టేసిన తర్వాత మళ్ళీ వేరే ర్యాకు అన్నీ ఒకేసారి వేసుకున్నాము అనేసి అంటే క్లీనింగ్ కూడా ఇబ్బంది అవుతుంది కదా అనేసి, ఇంకా అది కూడా కాకుండా వర్షం పడుతుంది అందుకోసం అనేసి ఇంకా ఇలాగా ఒక ర్యాక్ ఖాళీ అయిపోయిన తర్వాత ఇంకో ర్యాక్లో సామాన్లన్నీ అయితే నేను ఇలాగ క్లీన్ చేసేసుకున్నాను. ఎక్కువగా నేను స్టీల్ డబ్బాలే వాడుతూ ఉంటాను. చూడండి వర్షం అయితే ఎలా పడుతుందో, ఉన్నట్టుండి వర్షం పడిందండి. నేను వంట స్టార్ట్ చేసి మా లంచ్ అయిపోయేలోపు వర్షం అయితే పడింది అనమాట. ఆ వర్షంలో కూర్చొని నేను ఇలా అంట్లు అయితే అన్నీ కడిగేశాను.
ఈ ఎండాకాలంలో సడన్ వర్షాలు ఏంటిదో నాకైతే అర్థం కావట్లేదు. అలానే వర్షం పడుతుంది, మళ్ళీ వెంటనే ఎండ కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత వర్షం అయితే పడుతుంది. గట్టిగా ఒక 1 అవర్ అయితే పడింది వర్షం. రోడ్డు అయితే అసలు కనిపించట్లేదు. అప్పటికప్పుడే ఎండ కూడా చూడండి ఎలా వచ్చేసిందో. వర్షం తగ్గిపోయి ఒక 2 to 3 minutes అవుతుందంటే ఎండ కూడా వచ్చేసింది. ఇంకా మళ్ళీ వంటలన్నీ ఆరిన తర్వాత అయితే నేను ఎక్కడెక్కడ సర్డ్ చేసేసాను. ఇప్పుడైతే చూడండి ఎలా మెరిసిపోతున్నాయి అంట్లన్నీ. ఇలా చేసుకున్నాము అనేసి అంటే ఇల్లు కూడా చూడటానికి నీట్గా ఉంటుంది కాబట్టి వారానికి ఒకసారి అయితే నేను డస్టింగ్ చేసేదానికన్నా కానీ ఒక డస్ట్ ఇలా పట్టింది అనేసి అంటే నేను అంట్లన్నవి అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే బయటికి వెళ్ళేది ఉంది, ఐబ్రోస్ చేయించుకోవాలండి. నాకు ఐబ్రోస్ అయితే ఎక్కువ లేవు, కాకపోతే ఇంకా అవి చేపించుకున్నాను అంటేనే నాకు కొద్దిగా షేప్ అయితే వస్తుందన్నమాట. అందుకోసమని ముందుగా అయితే ఐబ్రోస్ చేయించుకున్నాను. చేపించుకున్న తర్వాత చూడండి ఒక షేప్ అయితే వచ్చింది కదా. గ్రోత్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. మా హస్బెండ్తో కరోనా టైంలో అయితే నేను చేయించుకున్నాను. అప్పటి నుంచి గ్రోత్ అయితే లేదు నా హెయిర్.